కానీ ఇప్పుడు అందరికి తెలియదు కదా సార్, ఇప్పుడు ఏదన్నా ఇన్ కేస్ బుక్ చూసి బుక్ నాలెడ్జ్ తోటి సగం సగం నాలెడ్జ్ తోటి చేస్తే ఇబ్బంది అవుతుంది రేపు పొద్దున్న లైఫ్లో అని చెప్పేసి అంటారు. మీలాంటి వాళ్ళు ఎవరన్నా దాని గురించి క్లుప్తంగా వివరించినప్పుడు ఒక డాక్టర్ గారు చెప్పారు, ఆయన ఎక్స్పీరియన్స్ చేశారు, దాన్ని ప్రాక్టికల్ చేశారు, దాని మీద అప్పుడు మనం వాడితే బాగుంటుంది. ఒక సజెషన్ మీద వెళ్తారు ఎప్పుడు. కానీ కొంతమంది డైరెక్ట్ మన బుక్స్ నాలెడ్జ్ అంటే చాలామందికి భయం. కొంతమంది చదువుకున్న వాళ్ళు చాలా బుక్లో ఉంది కదా, దీన్ని మనం ప్రాక్టికల్ మనం ఒకసారి చూద్దామని చెప్పేసి కొంతమంది ముందుకు రావచ్చు, కానీ కొంతమంది రాకపోవచ్చు. మరి దాన్ని అంతమందికి ఎలా సార్?
అంటే పుస్తకం నాలెడ్జ్ అంటే ఆ పుస్తకంలో ఏముందనేది కూడా సమస్య కదా.
అవును సార్,
పేపర్లో వార్త వచ్చింది, అది నిజమైన వార్త అబద్ధమైన వార్త ఏమో ఎవరికి తెలుసు. సరే, అది కాకుండా ఇవాళ సైన్స్ పేరుతో మన ప్రభుత్వాలు పిల్లలకి కోర్సులు నేర్పుతూ ఉన్నాయి. ఎంబీబీఎస్ ఉంది, బిఎన్వైఎస్ ఉంది, ఆయుర్వేద ఉంది, యునాని ఉంది, ఇలా అనేక రకాల కోర్సులు ఉన్నాయి, మెడికల్ కోర్సులు. మన పిల్లలు ఇంకా బీ ఫార్మసీ చేస్తున్నారు, ఎం ఫార్మసీ చేస్తున్నారు. సిలబస్ అంతా ఎదురుగా ఉంది కదా, సిలబస్ని గమనిస్తే కూడా మనకు అర్థమవుతుంది. అయితే దీనిలో చిన్న మాట చెప్తానండి, ఇక్కడ మనం ఏం సిలబస్ ఎవరికి నేర్పుకోలేం కదా ఈ మాటల్లో.
చెప్పండి సార్.
సారాంశం ఒకటి మీ దృష్టికి తీసుకొస్తాను. షుగర్ అనగానే మన వాళ్ళు ఏమనుకుంటారంటే లైఫ్ అంతా తగ్గని జబ్బు కదా, అంతకంటే వేరే పరిష్కారం లేదు అనుకుంటారు. మరి వాళ్ళకి నిజం తెలియడం ఎలా అని అడుగుతున్నారు మీరు. నిజం ఏంటి అసలు?
అవును సార్, నిజమేంటి సార్?
అసలు నిజం ఏంటి ఇది కదా, అదే మీ ప్రశ్న అనుకుంటాను.
అదే కదా సార్, అంతే.
దానికి ఆన్సర్ ఏంటంటే టైప్ 1 షుగర్ అనేది ఒకసారి వస్తే తగ్గే ఛాన్స్ లేదండి, తగ్గే ఛాన్స్ లేదు.
ఒకసారి వస్తే తగ్గే ఛాన్స్ లేదు.
అయితే మనకున్న భ్రమ ఎక్కడ వదలాలంటే, షుగర్ అంటే ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ లోపించడం వల్ల వస్తుంది, ప్యాంక్రియాస్ చెడిపోవటం వల్ల వచ్చేదే షుగర్. కాబట్టి దానికి మందు వాడటం తప్ప మరో పరిష్కారం లేదు. పైగా అది లైఫ్ అంతా ఉంటుంది, తగ్గదు. ఇది భ్రమ. సత్యం ఏంటి అంటే ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ ఉత్పత్తి కావడం ఆగిపోయి వచ్చేటువంటిది టైప్ 1 షుగర్ మాత్రమే. ప్యాంక్రియాస్లో బీటా సెల్స్ ఇన్సులిన్ ఉత్పత్తి చేయడం మానేసి అవన్నీ చనిపోవడమో ఏదైనా డ్యామేజ్ అవడమో జరిగినప్పుడు ఏమవుతుందంటే ఇన్సులిన్ రాదు. అలాంటి పొజిషన్లో టైప్ 1 షుగర్ వస్తుంది. అది 100లో ఒక్కళ్ళకి వచ్చేటువంటి జబ్బు, 100 కూడా కాదండి, 500-600 మందిలో ఒకళ్ళకి వచ్చేటువంటి జబ్బుగా అది ఉంటుంది. ఏది షుగర్ పేషెంట్స్లో నేను అనేది 500-600 మంది ప్రజల్లో ఒకళ్ళకి వచ్చే జబ్బు కాదు.
ఓకే
500-600 మంది షుగర్ పేషెంట్స్ని మనం ఒక చోటకు తీసుకొస్తే వాళ్ళలో ఏ ఒక్కళ్ళకో వచ్చే షుగర్ మాత్రమే టైప్ 1. అది ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ ఉత్పత్తి కంప్లీట్ ఆగిపోవటం వల్ల వచ్చేటువంటి సమస్య కదా.
ఓకే
ఇది లైఫ్లో తగ్గదు. దానికి ఇన్సులిన్ వాడతామా, ఇంకేం మెథడ్స్ వాడతామా, కంట్రోల్లో ఉంచుకోవటానికి వివిధ ప్రకృతి సహజ పద్ధతులు ఉన్నాయా, ఇదంతా మనం వేరే డిస్కస్ చేయాలి. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన కుటుంబాలన్నింటిలో ఇవాళ షుగర్ జబ్బు అని మనం భావిస్తుంది టైప్ 1 కాదు, టైప్ 2ని. ఈ టైప్ 2 ఇన్సులిన్ లోపంతో రాదు. ప్యాంక్రియాస్ పాడైపోయింది, అది ఇన్సులిన్ ఉత్పత్తి కావడం లేదు, అందుకే నాకు షుగర్ వచ్చింది, ఇది నిజం కాదు. ఆధునిక వైద్యం ఏం చెప్తూ ఉందంటే ఇన్సులిన్ లోపంతో వచ్చే షుగర్ సుమారు 10 to 15% మాత్రమే టైప్ 2లో.
ఓకే
80 to 85% cause ఏమిటి అంటే ఇన్సులిన్ ఉత్పత్తికి సంబంధించింది కాదండి. ఇన్సులిన్ బలంగా రావచ్చు, సరిపడా రావచ్చు, కెపాసిటీతో రావచ్చు, కానీ ఆ ఇన్సులిన్ని సెల్స్ రిజెక్ట్ చేస్తే, అంటే సెల్స్ మీద రిసెప్టార్స్ ఉంటాయి, ఇన్సులిన్ని రిసీవ్ చేసుకునే రిసెప్టార్స్ ఉంటాయి. అవి రిసీవ్ చేసుకుంటే మాత్రమే గ్లూకోజ్ లోపలికి వెళ్ళటానికి దారి ఓపెన్ అవుతుంది. అవి రిసీవ్ చేసుకోవనుకోండి, రెసిస్ట్ చేస్తాయి అనుకోండి, అప్పుడేమవుతుంది, ఎంత పవర్ఫుల్ ఇన్సులిన్ ఉత్పత్తి అయ్యి కూడా ఆహారం తిన్నప్పుడు ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుంది, చిన్న పేగులోంచి బ్లడ్లో కలుస్తుంది, ఆ రక్తకేశనాళికల ద్వారా, సూక్ష్మ రక్తకేశనాళికలు అంటామే, వాటి ద్వారా సెల్ దాకా వెళుతుంది. కానీ సెల్ రిసెప్టార్ రిసీవ్ చేసుకోదు, అప్పుడు రిజెక్ట్ అయ్యి వెళ్ళిపోతుంది.
ఓకే.
దీన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. శరీరంలో ఏర్పడిన ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల షుగర్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు అర్థం మారిపోయింది చూడండి. ఓహో, ప్యాంక్రియాస్ పాడైపోయి కాదా షుగర్ వచ్చేది, మన జీవకణాలలో ఉండేటువంటి ఆ ఇంటర్నల్ ఎన్విరాన్మెంట్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ సెల్స్లో పెరిగి అందుకొస్తుందా షుగర్ అని మనకు ఆన్సర్ వస్తుంది. ఇది ఆధునిక వైద్యశాస్త్రం చెప్తుంది. ఇప్పుడు మనకు పరిష్కారం ఏంటి? ఇన్సులిన్కి రెస్పాండ్ అవ్వాలి సెల్స్.
అవును.
సెల్ రిసెప్టార్స్ రెస్పాండ్ అవ్వడం ఎలా, ఎందుకు అవ్వడం లేదు అంటే సెల్స్లో ఫారిన్ మ్యాటర్ అక్యుములేట్ అవ్వడం వల్ల, కెమికల్ వేస్ట్ పెరిగిపోవడం వల్ల. ఎవరి శరీరాల్లో అయితే కెమికల్ వేస్ట్ పెరిగిపోయి ఉంటుందో, వాళ్ళ సెల్స్ ఇంటర్నల్ ఎన్విరాన్మెంట్ ఇంబ్యాలెన్స్ అయిపోయి ఉంటుందో వాళ్ళలో ఈ షుగర్ వచ్చే ఛాన్స్ ఉంది.
ఓకే.
కాబట్టి షుగర్ తగ్గాలంటే ఏం చేయాలి? సెల్స్ రిపేర్ అవ్వాలి, బాడీ రిపేర్ అవ్వాలి, బాడీలో పెరిగిపోయిన ఆ వేస్ట్ అంతా, కెమికల్ వేస్ట్ అంతా బయటికి వెళ్ళిపోవాలి, హెల్దీ బాడీగా మారాలి, ఆటోమేటిక్గా షుగర్ వెళ్ళిపోతుంది. అర్థమైందండి?
అర్థం
కాబట్టి ఆధునిక వైద్యశాస్త్రం తగ్గించుకోగలిగే జబ్బుల్లో ఒకటి షుగర్ అని చెప్తా ఉంది. జీవన విధానంలోని లోపం వల్ల మాత్రమే వచ్చే జబ్బు షుగర్ అని చెప్తా ఉంది. కానీ 10 to 15% pancreas సమస్యలు కూడా ఉండొచ్చు, అది గమనించాల్సి ఉంటుంది. 80 to 85, 90% కూడా ఇప్పుడు నేను చెప్పిన కాజు ప్రధానమైన కాజుగా షుగర్లో పనిచేస్తుంది. ఈ దృష్టిలో పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు టాబ్లెట్ మీదే ఆధారపడకుండా మన లైఫ్ స్టైల్ మార్చుకోవడం ఎలా అనేది అత్యంత పెద్ద ప్రశ్నగా ప్రజల ముందు రాదా?
వస్తుంది.
అదే ఇవాళ గత 25 సంవత్సరాలుగా సిద్ధార్థ యోగ విద్యాలయం ప్రజలతో పంచుకుంటున్నటువంటి ఒపీనియన్, షేర్ చేసుకుంటున్నటువంటి ప్రాక్టీస్.
అవును.
అందుకే ఇక్కడికి వచ్చిన వాళ్ళు షుగర్ తగ్గుతుంది, తగ్గింది, మేము 4 ఏళ్ళయింది, 5 ఏళ్ళయింది, 10 ఏళ్ళయింది, షుగర్ లేకుండా ఉన్నాం, టాబ్లెట్ లేకుండా ఉన్నాం ఎలా అనగలుగుతున్నారు? ఇదే కారణం అండి.